అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హిందూ దేవాలయాల్లో నేను మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకుంటా ఉన్నాను. నేను తిరుపతి వెళ్ళిన విషయం మనలో చాలామందికి తెలిసిన విషయమే. అండ్ నేను చిన్న చిన్న షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను. నేను నేను ఇప్పుడు మెయిన్ థింగ్ చెప్పబోయేది ఏంటంటే, మేము అనుకోకుండా సడన్గా ప్లాన్ లేదు, అన్ప్లాన్డ్ అనమాట. సడన్గా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయి ఉన్నాం మేము. సో నేను ఎప్పటి నుంకో స్టెప్స్ని ఇంకా వెళ్ళాలి అనేసి అని అనుకుంటున్నాను. మా పెద్ద బాబు ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం ప్రాబ్లం అయ్యి అప్పుడు నేను కొండకి నడిచి వస్తానని మొక్కుకున్నాను. అప్పటి నుంచి కూడా నాకు వెళ్ళటానికి అవ్వలేదు నాకు. సో ఈసారి అన్ప్లాన్డ్ కదా, సో టికెట్స్ మనకి లేదు కదా, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ లేదు. సో ఇట్లా వెళ్ళిపోదాము నడుచుకొని అవుతుందిలే అన్నట్టు మేము కూడా అది అట్లానే స్టార్ట్ అయిపోయినాం. మేము స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయినాం. కానీ ఏమైందంటే మేము అలిపిరి మెట్ల నుంచి కాకుండా శ్రీవారి మెట్ల నుంచి పోయి ఉంటుంది. మేము కొంచెం తగ్గుతుంది, పిల్లలు కూడా మాతో పాటు వస్తారు కదా అని చెప్పేసేసి. సో అలిపిరి మెట్లు అయితే మనకి త్రీ థౌజండ్ ప్లస్ వస్తాయి, అంటే త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎంతో వస్తుంది, ఇదైతే త్రీ థౌజండ్ వస్తుంది ఇది మనకి. సో మేము అట్లా అనుకొని స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయింది. సో మీరు ఎవరైనా సరే వెళ్ళాలి అనుకునే వాళ్ళు, నేను ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, అవి మాత్రం చాలా చాలా గుర్తుపెట్టుకొని వెళ్ళండి. సడన్గా వెళ్ళాలి అనుకునే వాళ్ళు, అన్ప్లాన్ చేసుకో అన్ప్లాన్డ్గా ఉండేవాళ్ళు, ఇట్లా మాలా ఏమైనా సడన్గా స్టార్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండాలి ఉన్నారు అనుకుంటే మాత్రం, అండ్ మెట్ల దారి నుంచి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా నేను బిఫోర్గానే మీకు చెప్తానండి ఏంటి ఏంటి అనేది. సో ఇక్కడ మీరు ఎవరు మాట వినాలి ఎవరు మాట వినకూడదు అనుకునేది కూడా మీరే డిసైడ్ అయిపోండి. అండ్ ఇంకొకటి వచ్చేసేసి మేము ఇట్లా స్టార్ట్ అవ్వడానికి కూడా రీజన్ ఏంటంటే, మా హస్బెండ్ ఇన్స్టాలోని అండ్ యూట్యూబ్లో కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదండి, వాళ్ళ మాటలు చెప్పింది విని నమ్మేసి తను కూడా స్టార్ట్ అయిపోయినారు. తను కూడాను అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి అనేది అర్థమైంది. అండ్ లడ్డు విషయం కూడా నేను మాట్లాడాల్సిన కొంచెం ఉంది ఇక్కడ, సో దానికోసం కూడా మాట్లాడతాను నేను. సో ఎంత వీలైతే అంత ఈ వీడియో షేర్ చేయడానికి ట్రై చేస్తారు మన వాళ్ళు అనుకుంటా ఉన్నాను. ప్లీజ్ ఎండింగ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది ఈ వీడియో మాత్రం. మీ మీలో చాలామంది మందికి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఈ video. One minute two minute చూసేసి ఒక కామెంట్ పెట్టేయకండి, it's not good. నేను ఆల్మోస్ట్ అందరివి చూస్తా ఉన్నాను, ఎంతెంత ఎంతెంత మంది ఎంతెంత వ్యూ డ్యూరేషన్ చూస్తూ ఉన్నారని కూడా I can know that. అది వాళ్ళ వాళ్ళ విష్కి వదిలేసాను నేను. అండ్ నేను ఇక్కడ main point Tirupati point and Tirumala point నేను వచ్చి వచ్చి చెప్తా ఉన్నాను నేను మీకు ఇక్కడ.
మీరు ఇక్కడ తీసుకోవాలి అనుకుంటే విష్ణు నిలయం, విష్ణు నివాస్ దగ్గర కూడా మీరు తీసుకోవచ్చు టికెట్స్ అనేవి. మీరు ట్రైనో బస్సో ఏది అయితే దాన్ని ఇంకా మీరు ట్రావెల్ అవుతారో అక్కడ విష్ణు నివాస్కి వెళ్ళిపోయినారంటే తిరుమలలోని సో తిరుపతి తిరుపతిలోని మీకు విష్ణు నివాస్లో కూడా మీకు టికెట్స్ అవైలబిలిటీగా ఉంటాయి, రూమ్ టికెట్స్ కానీ. కాకపోతే కొంచెం టైం టేకింగ్గా ఆధార్ కార్డు మీద వాటి మీద ఇస్తారు. సో టైం టేకింగ్గా మీరు క్యూ లైన్లో నించుకోవాలనుకునే వాళ్ళు నించుకోవచ్చు. లేదు బయట హోటల్స్లో మేము స్టే చేస్తాము అన్ప్లాన్డ్గా వెళ్ళే వాళ్ళు కూడా స్టే చేసుకోవచ్చు. మేము బయటనే స్టే చేస్తున్నాం మేము. సో ఇంకొకటి వచ్చేసి మేము వెళ్ళిన రోజు కాకుండా నెక్స్ట్ డే మార్నింగ్ స్టెప్స్కి స్టార్ట్ అయ్యి ఉన్నాము వెళ్ళటానికని. శ్రీవారి మెట్టు ఇంకా వెళ్ళుంటే మేము ఆల్రెడీ మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. అలిపిరి మెట్ల దగ్గర నుంచి దగ్గర కూడాను మీకు మధ్యాహ్నం టైంలో రెండు గంటలకి సర్వదర్శనం టికెట్లు అనేవి దొరుకుతాయి మీకు. అంటే ఫ్రీ టికెట్లు అనమాట, ఫ్రీ దర్శనానికి టికెట్లు దొరుకుతాయి. By afternoon two o'clock everyday మీకు ఇస్తారు. మీకు టూ ఓ క్లాక్ మీరు తీసుకుంటే నెక్స్ట్ డే అంటే ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతనే మీకు దర్శనం అవుతుంది మీకు. అంటే టూ అవర్స్ బిఫోర్గా మీరు అక్కడ క్యూ లైన్లో ఉండాలి. ఇప్పుడు మీకు టూ ఓ క్లాక్ ఇష్యూ అయింది అని అంటే ఈరోజు టికెట్ మీరు నెక్స్ట్ డే మీరు అక్కడ ట్వెల్వ్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్ అంతా ఉండాలన్నమాట. మీరు ఉంటేనే మళ్ళీ మీకు అక్కడ దర్శనానికి కూడా ఎంట్రీ అవుతుంది మీకు. లేదు ఇచ్చిన రోజునే మేము వెళ్ళిపోతాము అనుకున్నా సరే అట్లా అంతా కుదరదు, నెక్స్ట్ డే మాత్రమే మీకు కుదురుతుంది మీకు. అలా ఏమైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం కింద అలిపిరి మెట్ల దగ్గర ఇస్తారు టికెట్లు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అనమాట. అండ్ అలిపిరి మెట్లు ఎక్కాలనుకునే వాళ్ళు కింద కూడా మీకు ఒక టికెట్ ఇస్తారు, అదినే ఈ టికెట్ అనమాట నేను చెప్పిందే మీకు. ఇది సర్వదర్శనం తాలూ. ఇంతకు ముందు అయితే స్టార్టింగ్ మేము టెన్ ఇయర్స్ బ్యాక్ నేను మా మదర్ కానీ మా ఫ్రెండ్స్తో కానీ నేను పోయేటప్పుడు ఏమైందంటే సో టిక్ మేము ఎక్కిపోతున్న దారిలోనే మధ్యలో చెక్ చేసేవాళ్ళు, చెక్ చేసి అక్కడ మాకు టోకెన్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ టైంకి మీరు లోపలికి వెళ్ళాలి అన్నట్టు మాకు ఒక నడకదారి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత దర్శనానికి వదిలేవారనమాట. కానీ ఇప్పుడు అట్లా అంతా ఏమి లేదండి, ఏది తీసుకోవాలన్నా మీరు కింద అలిపిరి మెట్ల దగ్గర మాత్రం తీసుకోవాలి. మీరు శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాలి అనుకునే నుంచి కూడా వెళ్ళాలి అనుకునే వాళ్ళు శ్రీవారి మెట్టు దగ్గర కూడా సేమ్ ప్రాసెస్ అండి. అది కూడాను మేము శ్రీవారి మెట్టు దగ్గర నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాము అనేసి అని అక్కడ వాళ్ళకి మనం చెప్తే వాళ్ళు మనకు ఒక టోకెన్ ఇస్తారనమాట. ఆ టోకెన్ పట్టుకొని మనం శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ twelve hundred fifteen hundred steps దగ్గర మీకు ఒక కౌంటర్ ఉంటుంది, టికెట్ కౌంటర్ అనేది. అక్కడ మీరు ఆ టికెట్ చూపిస్తే మీరు వాళ్ళు ఏ టైంకి వెళ్ళాలి అనేసి అని మళ్ళీ మీకు ఇప్పుడు ఒక టికెట్ ఇస్తారనమాట. మళ్ళీ అది మీరు కిందన ముందుగానే చూసుకోవాలన్నమాట మీరు, అంటే అలిపిరి మెట్ల దగ్గర మాత్రమే. అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే మళ్ళీ వీడియో అనేది పోస్ట్ చేసి మళ్ళీ రివైండ్ చేసి ఒకసారి చూడండి, మళ్ళీ కూడా వినండి. ఇది క్లియర్గా ప్రతి ఒక్కరికి కావాల్సిన వీడియోనే, అందుకే నేను చెప్తా ఉండేది నేను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మేము అట్లా ఎప్పుడైతే మాకు తెలియకుండానే మేము అక్కడ స్టెప్స్ దగ్గర తీసుకోవాలి అని మాకు ఆ విషయం తెలియలేదు. మాకు తెలియకుండా నేనేమనుకున్నా అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఇలానే ఉంది కదా, నేను మా హస్బెండ్కి అన్నాను అనమాట, పైన ఇస్తారు టికెట్లు అనేసి అని అంటే మధ్యలోకి వెళ్ళిన తర్వాత మేము అడిగి ఉంటే మాకు టికెట్ కౌంటర్ దగ్గర ఒక twelve hundred fifteen hundred steps దగ్గర అడిగితే లేదు లేదు మీరు అలిపిరి దగ్గరనే స్టార్టింగ్లోనే మీరు టికెట్ తీసుకోవాలి, తీసుకుంటే మీకు ఇక్కడ నేను పాస్ ఇష్యూ చేస్తాను, అక్కడి నుంచి మీరు వెళ్ళటానికి అవుతుంది మీకు అనేసి అని అన్నారనమాట. సో ఓకేలే అని చెప్పేసి మేము ఊరుకుని పోయినాము. సో స్టెప్స్ కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోయినాము. కొండపైకి వెళ్ళిపోయిన తర్వాతన మేము అక్కడ సర్వదర్శనంలోకి టికెట్ కావాలనేసి అని వెళ్ళుంటిమి మేము. సో సర్వదర్శనం టికెట్ తీసుకుంటే మాకు ఏం చెప్పారంటే ఈరోజు అంటే మాకు లెవెన్ ఓ క్లాక్కి మేము సర్వదర్శనం లైన్లోకి వెళ్ళాము. వెళ్తే మాకు టికెట్ ఇష్యూ చేశారు. దాని నుంచి మీరు కావాలంటే కంటిన్యూ అయిపోయేసేసి మీరు దర్శనానికైనా పోవచ్చు ఆ టికెట్ తీసుకొని, లేదు అనుకుంటే నెక్స్ట్ డే అయినా అంటే బిఫోర్ ఇంత టైం అని మీకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ డే సిక్స్ ఓ క్లాక్ లోపు మీరు ఎంటర్ అంటే ఈవినింగ్ సిక్స్ లోపలను ఈవినింగ్ ఫైవ్ లోపలను ఇట్లా మీకు ఒక టైమింగ్ అనేది ఇస్తారు నెక్స్ట్ డే అనమాట. అది రీ ఎంట్రీ అనమాట మీకు, అది రీ ఎంట్రీ అని ఉంటుంది మీకు. సో మేమేం చేసాము అంటే సో ఇట్లా సర్వదర్శనం మాకు తెలియదు, మేము ఎగ్జిట్ అయిపోతాం కదా, నెక్స్ట్ డే రీ ఎంట్రీ అవుతాం, ఇప్పుడు నడుచుకొని వెళ్ళాం, పిల్లలు కూడా స్ట్రైన్ అయిపోతారు, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కాదు కదా, సో సర్వదర్శనానికి వెళ్ళిపోదాంలే అన్నట్టు మేము ఫస్ట్ టైం అండి లైఫ్లో ఇట్లా సర్వదర్శనానికి వెళ్ళిండింది. సో చాలా ఇబ్బందినే పడి ఉంటే మేము మాత్రం, కిడ్స్ ఉన్నారు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకా సో ఎగ్జిట్ అయిపోవాలి అనుకున్నాము. వాళ్ళు మమ్మల్ని క్యూ లైన్లోకి వదిలేశారు. అక్కడ ఫో ఫోన్స్ మాకు తెలియలేదు, ఎగ్జిట్ అయిపోతాం కదా అనేసి అని మేము ఫోన్స్ పట్టుకొని పోయి ఉంటిమి, బయట లాకర్లో పెట్టకుండా కార్లో కూడా పెట్టుకోకుండా ఎంటర్ అయిపోయినాం. ఎంటర్ అయిపోతే అక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేసి అని అడిగితే మీరు ఫోన్లు ఇక్కడే వదిలేసిపోవాలి, నెక్స్ట్ డే ఎవరో ఒకరు ఇక్కడ ఉండిపోండి, లేదంటే నెక్స్ట్ డే వచ్చి కలెక్ట్ చేసుకోండి అనేసి అని అన్నారనమాట మాతోని. ఇంకా అంతే షాక్ అయిపోయినాం అందరం కూడాను. సో ఎవరైనా అట్లా మళ్ళీ రీఎంట్రీ అవ్వాలని మీకు ఆలోచన ఉంటే మాత్రం మొబైల్ ఫోన్స్ మీ రూమ్లో కానీ లేకపోతే మీరు తీసుకెళ్లే వెహికల్లో కానీ లేకపోతే బయట లాకర్స్ ఉంటే లాకర్స్లో కానీ పెట్టేసుకొనేసేసి మీరు ఎంట్రీ అయిపోవడం, డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవడం జరగాలి. లేదు ఎగ్జిట్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా బిఫోర్గానే మీ మీవి మీ దగ్గర మీ వాళ్ళ మీ ఏదైతే వెహికల్లో లేకపోతే లగేజో రూమో ఎందులో ఒక దగ్గర పెట్టేసేసే మీరు లోపలికి ఎంట్రీ అయ్యి ఆ టికెట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందరికి వెళ్తే రైట్ సైడ్లో మీకు ఎగ్జిట్ పాయింట్ అని ఒకటి ఉంటుందన్నమాట. సో ఎగ్జిట్ అంటే సర్వదర్శనానికి నేను చెప్తా ఉండేది నేను. ఎగ్జిట్ అయిపోతే మీకు అక్కడ మనకి ఏదైతే టికెట్స్ ఇష్యూ చేశారో మనకి సర్వదర్శనానికి టికెట్ అనేది, ఆ టికెట్ మనం చూపిస్తే వాడు ఎగ్జిట్ కొడతాడు. ఎగ్జిట్ కొట్టిన తర్వాత దాని పక్కనే మనకి రీ ఎంట్రీ అనేది ఒకటి ఉంటుందన్నమాట. నెక్స్ట్ డే మళ్ళీ మనం రీ ఎంట్రీ అవ్వడానికి అనమాట.
సో, ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మనం రీ ఎంట్రీకి వెళ్ళి మనం మేము ఎట్లా అయితే ఫోన్స్ తీసుకు ఇచ్చేసున్నామో వాళ్ళకి, మేమందరం ఒక దగ్గర ఉంటే మా హస్బెండ్ వెళ్ళి అక్కడి నుంచి చుట్టూ తిరిగి మళ్ళీ టెంపుల్ ఫ్రంట్‌కి వెళ్ళారనమాట మళ్ళీను. సో, ఇదంతా ప్రాసెస్ జరగకూడదు మీకు అనుకుంటే బిఫోర్‌గానే మీ మీ సామాన్లు మీరు భద్రంగా పెట్టుకోవాలన్నమాట. మొబైల్ ఫోన్స్, వాచెస్, ఎలక్ట్రానిక్ సామాన్లు ఏవి కూడా మీరు పట్టుకొని పోకూడదు ఏది కూడాను. అది ఎగ్జిట్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, ఎంట్రీ అవ్వాలనుకునే వాళ్ళు కానీ సర్వదర్శనం దగ్గర నేను చెప్తా ఉన్నాను. నేను మెయిన్లీ ఎగ్జిట్ అయిపోవాలి అనుకుంటే మాత్రం మీ మీ మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏమైతే మీ దగ్గర ఉంటాయో అవి మాత్రం షూర్గా మీరు భద్రపరచుకొని మాత్రమే ఎంట్రీ అవ్వండి, రీ ఎంట్రీ అవ్వాలనుకునే వాళ్ళు సర్వదర్శనానికి అనమాట. సో ఇక్కడ మేము తను ఫ్రె తను వెళ్ళి టెంపుల్ దగ్గర తీసుకొని ఫ్రంట్కి వెళ్ళి అక్కడ తీసుకొని మళ్ళీ వచ్చి మేము కిందకి వెళ్ళిపోయినాము. నెక్స్ట్ డే మళ్ళీ మేము వచ్చి అక్కడ గుడిలోనే భోజనం చేసుకొని ఉన్నాం. చాలా క్రౌడ్ అండి. ఎంత క్రౌడ్ అంటే ఈవెన్ అంట మొన్న జరిగిన బ్రహ్మోత్సవాలకి కానీ దీ దేనికి కూడా అంతమంది జనం లేరండి. ఈ ఆ రోజు మాత్రం వాళ్ళు అదే చెప్తా ఉన్నారు మాతో పాటు వచ్చిన వాళ్ళు, మేము మొన్ననే వచ్చున్నాం, మళ్ళీ ఇప్పుడు వచ్చున్నాం మేము, ఆ రోజైతే ఇంతమంది జ ఇంతమంది జనాలే లేరు, అసలు అంత క్రౌడ్ ఉంది ఇప్పుడు మాత్రం అని చెప్పారు వాళ్ళు. సో క్రౌడ్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండలేంది అని దాన్ని మన చేతుల్లో లేదండి, అది అట్లా జరిగిపోతూ ఉంటుంది అలాగూను. సో మేము అక్కడే భోజనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ రీ ఎంట్రీ అయ్యామన్నమాట. మళ్ళీ మేము వాళ్ళు ఇచ్చిన టికెట్స్తోనే రీ ఎంట్రీ అయ్యాము. అంటే మేము నెక్స్ట్ డే సిక్స్ ఓ క్లాక్ లోపు వాళ్ళు రీ ఎంట్రీ అవ్వమంటే మేము మధ్యాహ్నం టూ టూ థర్టీ టైంలో మేము రీ ఎంట్రీ అయ్యామన్న అనమాట మేము. సో రీ ఎంట్రీ అయిన తర్వాతన కొంచెం ముందరికి వెళ్ళగానే మీ టికెట్ అది చూడడం, వాటి చెక్ చేయడం అది జరుగుతుంది. టికెట్ చూసిన తర్వాత వాళ్ళు ఒక కౌంటర్ నెంబర్ చెప్తారు, ఏ దీని షెల్టర్లో మీరు ఉండాలి అనేసి. ఆ షెల్టర్ వాళ్ళు చెప్పిన దాంట్లోకి మీరు ఎంట్రీ అయితే మీకే మంచిది మీకు. సో మాకు ట్వంటీ నైన్ అని చెప్పాడు, మేము ట్వంటీ నైన్లోకి వెళ్ళిపోయి ఉంటాము. బై టూ థర్టీ అంతా రీచ్ అయిపోయి ఉంటాం షెల్టర్ లోపలికి. వెళ్ళిపోయిన తర్వాత మాకన్నా ముందు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇంకా ఉన్న వాళ్ళు ఉన్నారంట అండి. అక్కడ ఏం పెట్టారంటే స్క్రోలింగ్ అవుతా ఉంటే మేబీ ఈ షెల్టర్ అనేది నెక్స్ట్ డే బై లెవెన్ థర్టీకి ఓపెన్ చేయొచ్చు మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే ఈరోజు మేము ఎంటర్ అయితే నెక్స్ట్ డే లెవెన్ థర్టీకి మీకు షెల్టర్ ఓపెన్ చేయొచ్చు అని స్క్రోల్ వచ్చింది అక్కడ. ఇంకా అంతే, మాకు పై ప్రాణాలు పైనే పోయి ఉన్నాయి మాకు. సో ఇదంతా ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను అంటే, మా హస్బెండ్ ఈ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చెప్పారు అంటే, రీఎంట్రీ అయిన టూ అవర్స్కే మీకు సర్వదర్శనం లోపలికి వదిలేస్తారు, సో మీకు ఈజీగా దర్శనం అనేది టూ అవర్స్లో జరిగిపోతుంది అనేసి అని చెప్పున్నారనమాట. సో తనేం చేశారు, ఇదేమో నిజమో ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పారంటే మేబీ వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాతనే జరిగి ఉంటుంది కదా అనేసి అని చెప్పి తను ఆ వీడియో చూసి వాళ్ళ వీడియో పెడితే ఆ వీడియో నిజం అనుకొని మా హస్బెండ్ అనేవాళ్ళు స్టార్ట్ అయిపోయినారు ఇక్కడ.
సో అది జరిగింది. మీరు అది గుర్తుపెట్టుకోండి. మెయిన్లీ ఇది మాత్రం జరిగే పనే కాదు. మీరు వన్స్ రీ ఎంట్రీ అయిపోయినారు అంటే అది ఫైవ్ అవర్స్ పట్టచ్చు, వన్ అవర్ పట్టచ్చు, టూ అవర్ పట్టచ్చు, టెన్ అవర్స్ పట్టచ్చు, ట్వెల్వ్ అవర్స్ కూడా పట్టచ్చు మీకు. సో మేము టూ థర్టీకి ఎంటర్ అయ్యాం, మాకు సిక్స్ ఓ క్లాక్కి షెల్టర్ రిలీజ్ చేసారు. మేము night by eleven o'clock బయటకు వచ్చాము తిరుమల దర్శనం చేసుకొని, తిరుపతి బాలాజీ దర్శనం చేసుకొని అవి చూసి వచ్చేపటికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయింది. మీకు మిడిల్లో సాంబార్ రైస్ అనో పాలనో ఇస్తారు. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీసుకోవడం కొంచెం కష్టమే. మాకైతే పిల్లలకి మేము ఒక చిన్న గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకోవడానికి మాకు హాఫ్ అన్ అవర్ పైన టైం పట్టింది మాకు. సో క్రౌడ్ తప్పించుకొని తీసుకోవడానికి మీకు మాకు అంత క్రౌడ్ వెళ్ళిపోయినాక లాస్ట్లో పోయి మేము మిల్క్ తీసుకొని ఉంటే మేము పిల్లల కోసం మాత్రం మేము. అండ్ నెక్స్ట్ నేను అప్పటికే కొంచెం ఫుడ్ అది పట్టుకొని ఉన్నాను, ఏ టైం అవుతుందో ఏమో అని కొంచెం, అంటే సర్వదర్శనం అనగానే ఎయిట్ టు నైన్ అవర్స్ అని బయట టాక్ ఉంది కాబట్టి ఆ భయంగా నేను పట్టుకొని ఉన్నాను. మేము అప్పటికి ఎగ్జిట్ అయిపోదాం అనుకున్నాము. వాళ్ళు వచ్చి లేదు సిక్స్ ఓ క్లాక్కి వదులుతారు అనేసి అన్నారు. మేమైతే మాత్రం ఎగ్జిట్ అయిపోయి శ్రీవాణి ట్రస్ట్ ఉంటుంది కదా, మనిషికి టెన్ థౌజండ్ డొనేషన్ అనమాట అది. సో ఆ డొనేషన్ ఏమైనా కట్టేసేసి సో దానికి వెళ్ళిపోదాము దర్శనానికి, విఐపి దర్శనంగా శ్రీవాణి ట్రస్ట్కి ఇంత అమౌంట్ కట్టేసి వెళ్ళిపోదాం అనుకున్నా. వాళ్ళు వచ్చేసి లేదండి సిక్స్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు, సో మీరు వెళ్ళిపోవచ్చు పర్లేదు దర్శనం అయిపోతుంది అనేసి అని అన్నారు. సో అట్లానే దర్శనం అయ్యింది. కానీ దగ్గర దగ్గర సిక్స్ అంటే మేము టూ థర్టీకి ఎంటర్ అయితే లోపల షెల్టర్ లోపలికి నైట్ మేము లెవెన్ ఓ క్లాక్కి బయటకు వచ్చాము. సో చూసుకోండి ఒకసారి దర్శనానికి టైం ఎంత పట్టింది అనేసి అని. అండ్ ఇంకొక థింగ్ వచ్చేసి ఫుడ్ ఫుడ్ చెప్తా ఉన్నాను. ఫుడ్ కోసం నేను చెప్పాలి అంటే ఫుడ్ అనేది తప్పు అనకూడదు. లక్ష్మీదేవి ఆవిడ, లక్ష్మీదేవి నేను కించపరుస్తున్నానని మాత్రం నేను చెప్పట్లేదండి. నేను ఇక్కడ తప్పుగా మాట్లాడితే క్షమించండి, ముందుగానే చెప్తా ఉన్నాను నేను. నిజంగా ఈ వీడియో మీరు కనుక ఎవరికైనా షేర్ చేయాలి అనుకుంటే చాలామందికి షేర్ చేయండి. ఇది TTD వాళ్ళ వరకు కూడా చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను ఫుడ్ అనేది నిజంగా బాగాలేదని బై ట్రూ ట్రస్ట్ నేను చెప్తా ఉన్నాను. నేను గోవిందుడు సాక్షిగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆయనని నేను చాలా నమ్ముతాను. నేను నా ప్రాబ్లమ్స్ని ఎన్నిటినో ఆయన నన్ను ముందుండి నడిపించిన వ్యక్తి, నేను నా తండ్రిగా భావిస్తాను. కాబట్టి ట్రూలీ I was telling, నిజంగా అయితే ఫుడ్ అయితే నిజంగా బాగోలేదండి. నిజంగా కూడా చాలా చాలా తప్పు అసలు నేను అనకూడదు, కానీ నాకు ఫుడ్ అయితే నిజంగా నచ్చలేదు. పిల్లలు అయితే అసలు తినలేకపోయినారు చెప్పాలి అంటే. అక్కడ ఫుడ్ పెట్టిన ట్రాలీస్ ఉన్న ప్లేస్ కూడా అండి అన్హైజెనిక్గా ఉన్నాయి, చాలా అన్హైజెనిక్గా ఉన్నది, హైజెనిక్గానే లేదు అస్సలు. నేను క్లియర్గా నా కళ్ళతో నేను చూసాను. మేబీ ఫోన్ ఉండుంటే నేను రికార్డ్ కూడా చేసేసేదాన్నేమో నేను మేబీ చెప్పాలి అంటే నేను. బట్ ఫోన్ నా చేతిలో లేకపోవడం వల్ల నేను రికార్డ్ చేయలేకపోయినాను నేను. అంత అన్హైజెనిక్గా ఉండింది ఆ ఏరియా కూడాను, చాలా చాలా అన్హైజెనిక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్నం అయితే ఉడికిండలేదండి, అంత గట్టిగా ఉంది రైస్.
మింగడానికి కూడా చాలా కష్టం అనిపించింది. ఒక్కసారి కొంచెం రైస్ వేసుకుంటే ఆ మాత్రం తినేసేసి కొంచెం లెగ్సిపోయి వచ్చేసి ఉన్నాం మేమైతే మాత్రం. సెకండ్ టైం కూడా వేయించుకొని లేదు, మింగడానికి కూడా అవ్వలేనంత దీనిగా ఉంది. చాలామంది నా మేమైతే వేసుకున్న అన్నాన్ని పడేయకూడదు అన్న దీనికి మేము తినేసి ఫోల్డ్ చేసాం. మా ముందే చాలామంది అన్నం వదిలేసి ఉన్నారండి, కూరలు వదిలేసి ఉన్నారు, పెట్టిన పచ్చడి కానీ మసాలా గారి ఏదో పెట్టున్నారండి. అదైతే నోట్లో పెట్టి కొరకడానికి కూడా అవ్వలేదు అసలు, అంత గట్టిగా ఉండింది. చాలా చాలా బ్యాడ్గా ఉండింది ఫుడ్ మాత్రం. ఫుడ్ విషయంలో అస్సలు బాగా లేదు, నేను ట్రూలీ చెప్తా ఉన్నాను ఈ విషయం అయితే మాత్రం. అండ్ ఫస్ట్ ఈ సంగతి. అండ్ సెకండ్ ఇంకొక విషయం వచ్చేసేసి లడ్డూ చెప్తా ఉన్నానండి. లడ్డు ఒకప్పుడు నా చిన్నప్పుడు అంటే నే మా బాబు ఏజ్లో నేను ఉండేటప్పుడు five years around six years or ten years of ఏజ్లో నేను ఎన్ని టైమ్స్ నేను గోవింద టెంపుల్కి వెళ్ళానండి. నేను ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా పోయింటి, నేను ఇయర్ కూడా వెళ్ళున్నాను. నేను ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం టూ ఇయర్స్కి ఒకసారి ఇయర్లీ వన్స్ అయినా వెళ్ళటం అలవాటు అయిపోయేసిండింది తిరుపతి అని ఉండింది. నా చిన్నప్పుడు ఉన్న టేస్టు స్మెల్ అనిండింది ఇప్పుడు నిజంగా లడ్డూకి లేదండి. లడ్డు సైజు ఒకప్పుడు ఈ మాత్రం ఉంటా ఉండే లడ్డు అనింది, ఇప్పుడు ఆ లడ్డు సైజు వచ్చేసి ఇంతే అయిపోయింది. లడ్డు స్మెల్ గమగమ అంటా ఉండే, అలాంటిది లడ్డు స్మెల్ అనేది ఏమీ లేదండి. అండ్ నెక్స్ట్ లడ్డూ టేస్ట్ నాకు అంత నచ్చింది లేదు నాకు. ఇంతకు ముందు అయితే లడ్డూకు లడ్డూ తినే నేను ఇప్పుడు ఈ మాత్రం చిన్న తినేపాటికి చాలు, మరి నాకు వద్దు ఇంకా నా తినబుద్ధి కావట్లేదు అంటే నేను ఆయన లడ్డూని కించపరుస్తున్నానని చెప్పట్లేదండి. ఇది తయారీ చేసే వాళ్ళకి కానీ టీటీలో టీటీడీలో ఉండే వాళ్ళకి కూడా తెలియాలా, సామాన్య ప్రజలు ఎంత మాట్లాడుకుంటున్నారు బయట ఈ విషయం కోసం అని తెలియాలా. నేను ఒక సామాన్య వ్యక్తిగా ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నాను, గోవింద భక్తురాలిగా నేను తీసుకొని వస్తున్నాను. ఆయన మీద ఉన్న భక్తి భావంతోనే ఆయన లడ్డూని ఏం చేస్తున్నారు మీరు అసలు, పవర్ పమ పవన పవిత్రమైన ఆ లడ్డూ కోసం నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు నిజంగా. అసలు టేస్ట్ కూడా బాగోలేదండి. మా పిల్లలకి ఇస్తే బయట లడ్డు బాగుంది కదా, అదే చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళే ఆ మాట అనేసారు, వాళ్ళు బయట లడ్డూనే బాగుంది కదా ఇదేం లడ్డు అనేసి అని అన్నారు వాళ్ళు. చిన్న పిల్లలు వాళ్ళకే అలా అనిపించిందంటే పెద్దవాళ్ళు మేము ఎట్లా ఫీల్ అవుతాం మీరు ఒకసారి ఆలోచించుకోండి మీరు. ప్లీజ్ ప్లీజ్ ఎవరు కూడాను తప్పుగా అయితే భావించద్దు, నా మనసులో నా అభిప్రాయాన్ని నేను చెప్పాను నేను. అదేవిధంగా ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్సర్ మాటలు వినేసేసి యూట్యూబ్ వాళ్ళ మాటలు వినేసేసి యూ నువ్వు కూడా యూట్యూబ్లోనే కదా చెప్తున్నావు అంటే నేను ఉన్న విషయాన్ని చెప్తా ఉన్నానండి, వాళ్ళు లేని విషయాన్ని చెప్పారు అక్కడ. సో మా హస్బెండ్ లాగా మీరు కూడా తొందరపడిపోయేసేసి అన్ప్లాన్డ్గా పర్వాలేదు వెళ్ళిపోయినా మళ్ళీ రీఎంట్రీ అయితే టూ అవర్స్కే దర్శనం అయిపోతుంది అని వాళ్ళ మాటలు వినేసేసి మీరెవరు కూడా మీ ఫ్యామిలీని తీసుకెళ్ళి ఇబ్బంది పడకూడదు అని నేను చెప్తా ఉన్నాను. ఎవరైనా మెట్ల మార్గంలో వెళ్ళాలనుకునే వాళ్ళు బిఫోర్గా మాత్రమే అక్కడ కిందన టోకెన్ తీసుకొని అప్పుడు పైన ఎంట్రీ అవ్వండి. ఎంట్రీ అయిన తర్వాత అక్కడ మీకు ఒక టికెట్ ఇస్తారు. అక్కడ మీరు దాన్ని పాస్ చేయించు చేయించుకున్న తర్వాత మీరు నెక్స్ట్ డే ఎప్పుడు, అది కూడా నెక్స్ట్ డేనే మీకు దర్శనం. ఆ రోజు మీకు దర్శనం జరగదండి. ఈరోజు నేను మెట్లు ఎక్కేసాను కదా, ఈరోజు నాకు దర్శనం ఇస్తారేమో అట్లా ఏమీ లేదు. అది కూడా నెక్స్ట్ డేకే మీకు దర్శనం ఇస్తారు మీకు. సో నెక్స్ట్ డేనే మీ దర్శనం చేసుకోవాల్సి పడుతుంది మీకు. ఇందులో ఏదైనా నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి ఎవరైనా సరే. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. షూర్గా నేను తెలుసుకొని మీకు నా వంతు సహాయం నేను చేయడానికి మీకు ట్రై చేస్తాను నేను. గోవిందా గోవింద.